నందిని అంతసేపు ప్రశ్నించిన భటుడు తన సహచరుల వైపు చూశాడు. ఏం చేద్దాం, ముందుకా వెనక్కా? ముందుకే, ఒక అశ్వికుడు అన్నాడు. ముందుకా? ఎందుకు? వాళ్ళు ఇటు రాలేదంటున్నారుగా వీడు. ఏ పల్లెటూరులోనో ఏ చెట్టు కిందో రాత్రిపూట వీడు నిద్రపోయేటప్పుడో వాళ్ళు వెళ్ళి ఉండవచ్చు కదా. పొరుగు రాజ్యం రాజధాని దాకా వెళ్ళి అక్కడా ఇక్కడ అడిగి చూసి తిరుగుముఖం పట్టుదాం. అవునవును, పొరుగు రాజ్యంలో కూడా గాలించమని మన రాజుగారికి చెప్పొచ్చు, మరొక భటుడు అన్నాడు. సరే పదండి, మొదటి అశ్వికుడు అన్నాడు. దొరా, నంది వినయంగా పిలిచాడు. భటుడు ప్రశ్నార్థకంగా చూశాడు. గంగిరెద్దు రాముడికి కాసో వీసమో దానం చేయి దొరా, నంది ప్రాధేయపూర్వకంగా అన్నాడు. ఆ ఎద్దునెక్కే దేవుడు మిమ్మల్ని చల్లగా చూస్తాడు. అశ్వికుడు సణుగుతూ రెండు రెండు నుండి తీసి ఒక వరహ నందివైపు విసిరాడు. మరో ముగ్గురు అశ్వికులు తలో వరహ నేల మీద విసిరేశారు. నంది నేల మీద పడిన వరహాల్ని ఏరుకున్నాడు. గుర్రాలు ఆరు ముందుకు కదిలాయి. చివర వెళ్తున్న అశ్వికుడు లాలస దగ్గరగా ఆగాడు. ఆమెను ఎగాదిగా చూశాడు. అతని చూపుల్ని గమనించిన లాలస ఆయాసంతో రొప్పుతున్నట్టు అభినయించింది. అశ్వికుడు తల తిప్పి నందివైపు చూశాడు. ఒరేయ్ గంగిరెద్దు, దున్నపోతులా ఉన్నావురా. నిండు చూలాల్ని ఇలా నడిపించకపోతే కాని కానిపోయేదాకా ఏదో ఊళ్ళో విడిది చేయొచ్చుగా. మంచి మాట దొరా, ఆ ఆలోచన ఈ బుర్రకు తట్టలేదు దొరా. ఊరు తగలగానే ఇడిది చేసేస్తా. నంది కంఠంలో కృతజ్ఞత ధ్వనించింది. అదే చూడు, పిల్లది ఎంత అలసిపోయిందో. కాబోయే తల్లిని కష్టపెట్టకూడదురా. గంగిరెద్దును చూసినట్టు చూడకూడదు, గోమాతను చూసుకున్నట్లు చూసుకోవాలి. ఆ అశ్వికుడు బుద్ధి చెబుతున్నట్టు అన్నాడు. మామా, ఈ అన్న చెప్పినట్టు చేద్దామే, లాలస ఒగరుస్తూ అంది. అట్టాగట్టాగే నంది అన్నాడు. అశ్వికుడు తృప్తిగా గుర్రం ముందుకు పోనిచ్చాడు. వేగంగా తమకు దూరంగా వెళ్ళిపోతున్న గుర్రాల్ని చూస్తూ అలాగే నిలుచుండిపోయారు నంది, లాలస. కాసేపట్లో గుర్రాలు ధూళితెర మాటున అదృశ్యమయ్యాయి. నంది గంగిరెద్దును లాగుతూ ఆగుతూ లాలసను సమీపించాడు. లాలస అతని ముఖంలోకి చిరునవ్వుతో చూసింది. నీ గంగిరెద్దు ఉపాయం మనల్ని కాపాడింది. నాకు ఆ ఆలోచన తట్టడానికి కారణం గంగిరెద్దు శరభయ్య, ఆ ఘనత అతనిదే, నంది నడక ప్రారంభిస్తూ అన్నాడు. గంగిరెద్దును అమ్మివేయాలన్న అతని ఆలోచన నాలో కొనాలన్న ఆలోచనను పుట్టించింది. ఇంకా మే వేషభాషలు ఆ ఉపాయంలో భాగాలే. ముఖ్యంగా నా చూలాలి వేషం.
దానికి మాతృక శరభయ్య భార్య. ఆమె నిండు చూలాలు. నేను శరభయ్యను అనుసరించాను. నిన్ను అతని భార్యను అనుసరించమన్నాను. కఠిన సత్యం మాతృక కల్పన పుత్రిక నంది అన్నాడు. నా చూలాల వేషం నాకు కవచం, లేకపోతే సులభంగా దొరికిపోయేదాన్ని. శరభయ్య లెక్క ప్రకారం ఈ రాత్రికి మనం సారంగ రాజ్యం ఎల్ల దాటి పొరుగు రాజ్యంలో ప్రవేశిస్తాం. అది కామరూప రాజ్యానికి పొరుగు రాజ్యం అయితే అది మన అదృష్టమే. ఇప్పుడు కామరూప సామ్రాజ్యం మనకు ఎటువైపున ఎంత దూరంలో ఉంది? లాలస అడిగింది. నంది చిన్నగా నవ్వాడు. కళింగ రాజ్యానికి కామరూప రాజ్యం ఎటువైపు ఉందో తెలుసు. అయితే మెలికలు తిరిగిన నదిలో ప్రయాణం, ఆ తరువాత దారి ఎటు తిరిగితే అటు, అడ్డదిడ్డంగా కాలినడకన ప్రయాణం, చీకటి రాత్రిలో గుర్రం మీద కనిపించని దారిలో పరుగు, గంగిరెద్దుల వాళ్ల వేషాలు, గమ్యం తెలియని ప్రయాణం, ఎన్నిసార్లు ఎన్ని దిశలు తిరిగామో తెలియని అయోమయ స్థితి. దేశ బహిష్కరణ జరిగేదాకా జన్మించిన రాజ్యాన్ని దాటి ఎరుగను నేను. నీ ప్రశ్నకు సమాధానం చెప్పలేను లాలస. మనం ప్రవేశించబోయే రాజ్యం కామరూప రాజ్యానికి పొరుగు రాజ్యము, స్నేహ సంబంధ రాజ్యము అయి ఉండాలన్న ఆశ మొలకెత్తుతోంది నాలో. చూద్దాం, నీ ఆశను అదృష్టం వరిస్తుందేమో. నంది లాలస నడుస్తున్న దారి తాటితోపు మధ్యలో ప్రవేశించింది. తాటి చెట్లపైన కుండలు కట్టి ఉన్నాయి. కళ్ళు సేకరణ. చెట్లకు వేలాడుతున్న కళ్ళు కుండలు జనావాసాల ఉనికిని తెలియజేస్తున్నాయి. ఉన్నట్టుండి నవ్వులు వినిపించాయి. పురుష కంఠాలు తెరలు తెరలుగా నవ్వుతున్నాయి. నవ్వుల మధ్య మాటల మాటలు మాటల్లా లేవు, పాటల్లా రాగయుక్తంగా ఉన్నాయి. దారి మలుపు తిరిగింది. నవ్వులు వినవస్తున్న వైపు చూస్తూ నడుస్తున్న నంది లాలసకు గుర్రాలు కనిపించసాగాయి. భటుల గుర్రాలు అన్నీ తాటి చెట్లకు కట్టివేయబడి ఉన్నాయి. గుర్రాలకు కొంచెం దూరంలో పచ్చిక మీద చెట్ల మధ్య కూర్చున్న భటులు కళ్ళు తాగుతూ పగలబడి నవ్వుతున్నారు. కళ్ళు సేకరించిన నడివయసు వ్యక్తి వాళ్ల చేతుల్లోని ముంతల్లోకి కళ్ళు పోస్తున్నాడు. భటులు ఒళ్ళు మరిచిపోయి తాగుతున్నారు, తాగి వాగుతున్నారు. పొరుగు రాజ్యంలో తగిలిన పట్టణంలో తమ గురించి విచారించి తిరుగు ప్రయాణం చేస్తున్నట్టున్నారు. వాళ్ళు తమ వైపు చూడనందుకు సంతోషిస్తూ నంది చకచకా నడవసాగాడు. లాలస మౌనంగా అనుసరించింది. లాలస రాతి స్తంభానికి వీపు ఆంచి మండపం అరుగు మీద విశ్రాంతిగా కూర్చుంది. ఎదురుగా కొంచెం దూరంలో ఆలయం కనిపిస్తోంది. ఎత్తుగా ఉన్న గోపురం, రెండు వైపులా పెద్ద పెద్ద చక్ర దివిటీలు వెలుగుతూ సమర్థవంతంగా చీకట్లను కబళించి వేస్తున్నాయి.
కాసేపట్లో భక్తుల రాకపోకలు మందగించాయి. లాలస నంది కోసం ఎదురు చూస్తోంది. గంగిరెద్దు ఆమె దగ్గరగా నేల మీద విశ్రాంతిగా పడుకొని నెమరు వేస్తోంది. పట్టణానికి సమీపంలో ప్రవహిస్తున్న ఏటిలో స్నానం చేసి వస్త్రాలు మార్చుకుని గంగిరెద్దుకు నీళ్లు దావించి పట్టణంలో ప్రవేశించారు. పట్టణం పేరు గిరినగరం. కేదారిక రాజ్యానికి రాజధాని. పట్టణంలోకి ప్రవేశించగానే ఆ మాత్రం వివరాలు చెప్పిన బిచ్చగాడు తంబుర మీటుకుంటూ ఒక ఇంటి ముందుకు వెళ్ళిపోయాడు. తనను గంగిరెద్దును మండపం వద్ద వదిలిపెట్టి నంది పట్టణంలోకి వెళ్ళాడు. కేదారిక రాజ్య నైసర్గిక స్వరూపం, ఇతర వివరాలు తెలుసుకోవడానికి వెళ్ళాడని తనకు తెలుసు. కేదారిక రాజ్యం తమకు మిత్ర దేశమా లేక కళింగ రాజ్యానికి మిత్రదేశమా తెలియడం ముఖ్యం. ఆలయం వైపు చూస్తున్న లాలస కళ్ళు మెరిశాయి. నంది ఆలయంలోంచి వస్తున్నాడు. ఆలోచనల్లో మునిగి ఉన్న తను అతను ఆలయంలోకి ఎప్పుడు వెళ్ళాడో సూచ చూడనే లేదు. నంది చేతులలో రెండు కొత్త దుత్తలున్నాయి. దుత్తలతో ఏమిటి తెస్తున్నాడు నంది? అన్నమా? నంది ఆమె ముందు అరుగు మీద దుత్తలను పెట్టి కూర్చున్నాడు. చిరునవ్వుతో లాలస వైపు చూశాడు. ప్రసాదం, చక్కెర పొంగలి, పులిహోర అడగకుండానే ఇచ్చాడు అర్చక స్వామి. అలాగా, మనం ఇక్కడికి చేరినప్పుడు చూశాడట. తీసుకెళ్ళు నాయనా, అమ్మాయి నిండు చూలాలులా ఉంది, స్వామి ప్రసాదం తినిపించు అన్నాడు. నంది చిన్నగా నవ్వాడు. అలాగా, ఆ నీ వేషం అందరినీ కరిగించి వేస్తోంది అన్నాడు నంది దుత్త మీదున్న తామరాకులను తీసివేస్తూ. ఇన్నాళ్లకి కడుపు నిండే ప్రసాదం దొరికింది. లాలస తృప్తిగా నిట్టూర్చింది. లాలస, శుభవార్త, నీ ఆశను అదృష్టం వరించింది. ప్రసాద ప్రసాదాలతో ఆకలి తీర్చుకున్నాక అన్నాడు నంది. లాలస ఉత్సాహంగా చూసింది. అంటే ఈ రాజ్యం కామరూప సామ్రాజ్యానికి సామంత రాజ్యం. కేదారిక రాజు చందనవర్మ కామరూప చక్రవర్తి గారికి వీర విధేయుడు. కుబేరవర్మ మహారాజు గారి ఏకైక పుత్రిక యువరాణి లాలస అంతర్ధాన వార్త తెలిసిన వెంటనే కేదారిక రాజుగారు వెళ్ళి చక్రవర్తి దంపతులను పరామర్శించి వచ్చారు. ఈ సామంత రాజ్యం దాటితే కామరూప రాజ్యమే. నిజమా? ఎంత అదృష్టం! ఇప్పుడు నా మనసు కుదుట పడింది. నా భుజాల మీద భారం దించేసినట్టు, మహాబాధ్యత నుండి నన్ను విముక్తుడిని చేసినట్టు అనిపిస్తోంది నాకు నంది అన్నాడు. లాలస కనుబొమ్మలు కదిలి మధ్యలో కలుసుకుని ధనురాకారం ధరించాయి. అంటే అంటే నీ బాధ్యత అప్పుడే ఇక్కడే తీరిపోయిందా?
తీర్చుకోవాలిగా. నేను కామరూపులో కాలు పెట్టలేనుగా నంది నిట్టూర్చాడు. ఒక ప్రయత్నం చేయాలనుకుంటున్నాను. రేపు ఈ గంగిరెద్దు వేషం తీసివేసి కేదారిక రాజుగారి దర్శనం చేసుకుంటాను. నీ గురించి ప్రస్తావిస్తాను. నిన్ను మీ తల్లిదండ్రుల వద్దకు చేర్చమని అభ్యర్థిస్తాను. సగౌరవంగా, సురక్షితంగా రథం మీద నిన్ను నీ అంతఃపుర అంతఃపురానికి చేర్చుతాడు. అయితే నువ్వు వాగ్దాన భంగం చేస్తావా? లాలస సూటిగా అడిగింది. వాగ్దాన భంగమా? నన్ను క్షేమంగా నా తల్లిదండ్రుల వద్దకు చేర్చుతానని మాట ఇచ్చావు, మర్చిపోయావా? ఎలా మర్చిపోతాను? రేపటి ప్రయత్నం అందులో భాగమే నంది చిరునవ్వు నవ్వాడు. నీ ప్రయత్నం ఫలించదు. ఎందుకు? నంది ప్రశ్నార్థకంగా చూశాడు. నేను సహకరించను. లాలసా! నంది స్వయంగా స్వహస్తాలతో లాలసను ఆమె తల్లిదండ్రులకు అప్పగించాలి. లాలస గంభీరంగా అంది. కామరూప రాజ్యంలో కాలు పెడితే నా తల తెగిపోతుంది. నీ తండ్రి గారి శాసనం మరిచిపోయావా? నన్ను కాపాడిన వీరుడి శిరస్సును నేను కాపాడతాను లాలస నంది కళ్ళల్లోకి చూస్తూ అంది. నంది, జాగ్రత్తగా విను. ఈ క్షణం నుండి ఆలోచన నేను చేస్తాను, పథకం నేను వేస్తాను. లాలస! నంది నివ్వెరపాటుతో అన్నాడు. సామంతరాజ్యం చేరగానే ఆమెకు ధైర్యం వచ్చేసిందా? ఆమెలోని యువరాణి నిద్రలేచిందా? నా పథకం ద్విముఖం. నేను నా తల్లిదండ్రులను చేరుకోవడం ప్రథమ ముఖం. నీ ప్రతిజ్ఞ నెరవేరడం ద్వితీయ ముఖం. అర్థమైందా? లాలస అడిగింది. నంది మౌనంగా చూశాడు. ఏమిటలా చూస్తున్నావు నంది? మీ నాన్నగారు నిర్దోషి అని నిరూపించవా? నీ నిర్దోషిత్వాన్ని, నీ చెల్లెలి అమాయకత్వాన్ని నిరూపించవా? ఆ నిరూపణ ఒక మహత్కార్యం, ఒక సాహసం. ఆ సాహస కార్యానికి అనుబంధంగా నిజంగా నేరం చేసిన నీచుల్ని చక్రవర్తి ముందు నిలబెట్టవా? లాలస తదేకంగా చూస్తూ ప్రశ్నలు రువ్వింది. నంది ఆమె ముఖంలోకి ఆశ్చర్యంగా చూస్తూ ఉండిపోయాడు. అతని పెదవులు మెల్లగా కదిలాయి. నీ మాటలు నాలో ప్రతిధ్వనిస్తున్నాయి. ఆ ధ్వని ఫలించాలంటే నువ్వు మన నగరానికి రావాలి, అన్వేషించాలి, అపరాధుల్ని పట్టుకోవాలి, ఆధారాలు అనే సంకెళ్లతో బంధించి చక్రవర్తి గారి ముందు నిలబెట్టాలి. కామరూప రాజ్యంలో అడుగుపెట్టడం రాజాజ్ఞను ఉల్లంఘించడమే. అది వాంఛనీయం కాదు, పైగా అది నేరం. లాలస చిన్నగా నవ్వింది. నంది, నిజం చెప్పు, నీ కుటుంబానికి అన్యాయం జరిగిందా లేదా? జరిగింది. అన్యాయాన్ని ఎదిరించడం అన్యాయమా నేరమా? అది కాదు లాలస. రాజ్యంలో రాజధానిలో అడుగు పెట్టకుండా నువ్వు నీ తండ్రిని చెల్లిని నిన్ను శిక్షలకు దూరం చేసి రక్షించుకోలేవు, అవునా? అవును. కాబట్టి నువ్వు దేశ బహిష్కార శిక్షను విస్మరించి కామరూప నగరానికి వస్తావు, నీ లక్ష్యాన్ని సాధిస్తావు. ఇన్నాళ్ళు నన్ను నువ్వు కంటికి రెప్పలా కాపాడావు. ఇక నుండి నేను నిన్ను కాపాడుతాను, నీ రుణం తీర్చుకుంటాను. పథకం నాది అని అందుకే అన్నాను గంభీరంగా అంది లాలస.
నంది మౌనంగా ఆమె వైపు చూస్తూ ఉండిపోయాడు. లాలస చెప్పిందంతా నిజమే. చెరువుకు దూరంగా ఉండి తాను స్నానం చేయలేడు. యుద్ధరంగానికి దూరంగా ఉండి శత్రువులతో పోరాడలేడు. అది అన్యాయం కావచ్చు, అపరాధం కావచ్చు. తాను కామరూప నగరంలో కాలు మోపాల్సిందే, అన్వేషించాల్సిందే, అపరాధుల్ని పట్టాల్సిందే. తండ్రిని చెల్లెలికి పడిన శిక్షల నుండి విముక్తి కలిగించడానికి సాహసంతో కూడిన ప్రయత్నం చేయాల్సిందే. ఆ ప్రయత్నంలో తన తల తెగిపోయినా సరే. లాలస, నీ పథకం ఏమిటి? లాలస చిన్నగా నవ్వింది. పథక రచన అనేది రహస్యం. మూడవ కంటికి కనిపించకూడదు, మూడవ చెవికి వినిపించకూడదు. అది కాదు లాలస, నేను నిన్ను రక్షించిన దానికన్నా నువ్వు రక్షించబోయే సాహసం మహాప్రమాదకరం. మూడు మహాప్రమాదకరం. అది ఏమిటో చెబితే ఆలోచించి చెప్పను, చేసి చూపిస్తాను. లాలస నిష్కర్షగా అంది. నిద్ర ముంచుకొస్తోంది, పడుకోవాలి అంటూ అరుగు మీద వాలి కళ్ళు మూసుకుంది. నంది నిట్టూర్చుతూ స్తంభానికి జారగిలబడుతూ నంది ఉపవీధి నుండి మండపం వైపు నడుస్తున్నాడు. పట్టణం చివర ఉన్న వాడలో గంగిరెద్దుల వృత్తిలో జీవిస్తున్న వాళ్ళు ఉన్నట్టు తెలుసుకున్నాడు. తను గంగిరెద్దును తోలుకుంటూ పెందరాళే బయలుదేరి వాళ్ళని వీళ్ళని అడిగి గంగిరెద్దుల వాళ్ళ గురించిన వివరాలు సేకరించాడు. ఆ వాడకు చేరుకుని గంగిరెద్దు రాముడిని ఒక వృద్ధుడికి విక్రయం చేశాడు. అతన్ని ఆశ్చర్యపరుస్తూ ఆనాడు శరభయ్యకు ఇచ్చిన సొమ్ము తరుగుదల పెరుగుదల లేకుండా తన చేతిలో పడింది. గంగిరెద్దుతో తను బయలుదేరినప్పుడు లాలస నిద్రలోనే ఉంది. మేలుకున్నాక తను గంగిరెద్దు కనిపించకపోయేసరికి ఆశ్చర్యపోయి ఉంటుంది. గిరినగరంలో అడుగు పెట్టగానే తమకు గంగిరెద్దు అవసరం లేదని తీర్మానించుకున్నాడు తను. ఇద్దరూ ఇంక నిర్భయంగా వేషాలు తొలగించుకోవచ్చు అని కూడా అనిపించింది. అయితే ఆ ఆలోచన లాలసతో పంచుకోలేదు అతను. ఆమెను ఆశ్చర్యపరచాలనుకున్నాడు. ఆలయం ఎదురుగా ఉన్న మండపం వైపు తిరిగిన నంది గోడను ఢీకొన్నట్టు తటాలున ఆగాడు. మండపం వద్ద లాలస లేదు. ఎక్కడికి వెళ్ళింది? ఒంటరిగా ఎక్కడికి ఎందుకు వెళ్ళింది? ఏదైనా అపాయంలో ఇరుక్కుందా? రకరకాల ఆలోచనలు నందిలో ఆందోళనకు జన్మనిస్తున్నాయి. నంది అసంకల్పితంగా మండపం వైపు నడవసాగాడు. ఆలయంలోంచి ఘంటానాదం వినవచ్చింది. నంది ఆగి ఆలయం వైపు తిరిగాడు. లాలస ఆలయంలోనికి వెళ్ళిందేమో. నంది చకచక ఆలయం వైపు అడుగులు వేశాడు. గర్భాలయం ముందు భక్తులు రెండు వైపులా బారులు తీరి నిలుచున్నారు.
నైవేద్య నీరాజనాలు పూర్తి చేసిన అర్చకుడు భక్తులకు తీర్థం ఇస్తున్నాడు. నంది గర్భాలయంలో విగ్రహాన్ని చూడడం లేదు. అతని కళ్ళు లాలస కోసం వెతుకుతున్నాయి. భక్త బృందంలో లాలస లేదు. యాంత్రికంగా తీర్థం తీసుకుని మొక్కుబడిగా మూల విరాటను ఒకసారి చూసి నంది చకచకా బయటికి నడిచాడు. విశాలంగా ఉన్న ఆలయ ప్రాంగణం దాటి ప్రధాన ద్వారాన్ని సమీపించాడు నంది. అతని హృదయంలో దైవదర్శనం చేసుకున్న ఫలితంగా లభించే ప్రశాంతత లేదు. అలజడి రాజ్యం చేస్తోంది. తాను పొరపాటు చేశాడు. ఉదయం లాలస నిద్రపో లేచేదాకా ఆగి ఆమెను వెంటబెట్టుకుని వెళ్ళి ఉండాల్సింది. అనుక్షణం ఆమెకు రక్షణగా ఉండాలన్న నిర్ణయాన్ని తాత్కాలికంగా విస్మరించాడు తను. అప్రమత్తత స్థానంలో అజాగ్రత్త ప్రవేశించింది. మిత్రరాజ్యంలో ఉన్నారన్న అభిప్రాయం తన నిర్లక్ష్యానికి కారణం. గోపురం కింద ఉన్న ఎత్తైన వెడల్పాటి రాతి గడపను దాటి ఆలయం ముందుకు అడుగుపెట్టిన నంది అప్రయత్నంగా ఆగాడు. అతని కళ్ళు మెరిశాయి. లాలస మండపం వైపు నడుస్తోంది. ఆమె చేతిలో ఏదో మూట ఉంది. మూటను అరుగు మీద పెట్టి ఆమె కూర్చుంది. నందికి నంది తేలికపడిన మనసుతో ఉల్లాసంగా వేగంగా ఆమె వైపు నడిచాడు. దగ్గరగా వస్తున్న నంది లాలస చిరునవ్వుతో చూసింది. ఎక్కడికి వెళ్ళావు? నంది ఆమె దగ్గరగా ఆగి అడిగాడు. నువ్వెక్కడికి వెళ్ళావు? లాలస ఎదురు ప్రశ్న వేసింది. గంగిరెద్దును అమ్మడానికి వెళ్ళాను. నేను కొనడానికి వెళ్ళాను. నంది ఆశ్చర్యంగా చూశాడు. కొనడానికా? సొమ్ము దొంగిలించాను. నంది చిరునవ్వుతో హాస్యమా పరిహాసమా? ఆ రెండూ కాదు, నిజం. నువ్వు రొండిన దాచుకున్న గంగిరెద్దు సంపాదన ఉందేమో చూసుకో లాలస నవ్వుతూ అంది. నంది నడుముకి చుట్టిన ఉత్తరీయం లోపల తడిమి చూసుకున్నాడు. గంగిరెద్దు వాడిలా నటిస్తూ తను సంపాదించిన నాణేలు లేవు. ఆశ్చర్యంగా లాలస వైపు చూశాడు. నువ్వు గాఢ నిద్రలో ఉన్నప్పుడు కాజేశాను. ఏమీ ఎరగనట్టు నటిస్తూ పడుకున్నాను లాలస నవ్వింది. ఇంతకీ ఏమిటి కొన్నావు? నంది ప్రశ్నించాడు. నీకు కొత్త చీరలా? లాలస తల అడ్డంగా ఊపింది. నువ్వు వెయ్యబోయే సరికొత్త వేషానికి అవసరమైన వస్త్రాలు, ఆభరణాలు.